మహాకుంభమేళాకు భక్తులు కోట్ల సంఖ్యలో తరలి వస్తున్నారు. భారతీయ రైల్వే భక్తుల సౌకర్యార్థం భారీగా రైళ్లను నడిపిస్తుంది. మరి భారతీయ రైల్వే ఎన్ని రైళ్లను నడిపిస్తుంది, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ శ్రీధర్ సార్ ఉన్నారు. సార్, భారతీయ రైల్వే మహాకుంభమేళ సందర్భంగా భక్తుల కోసం ఎన్ని రైళ్లను నడిపిస్తుంది, ఎక్కడెక్కడి నుంచి నడిపిస్తుంది?
కుంభమేళా పురస్కరించుకొని Indian Railways ఇప్పటి వరకు 13,000 పైచిలకు ట్రైన్స్ని ప్లాన్ చేశారు. దీంట్లో 10,000 ట్రైన్స్ రెగ్యులర్ ట్రైన్స్, దానికి తోడు 3,100 స్పెషల్ ట్రైన్స్ను కూడా ఆల్ ఓవర్ ఇండియా నుంచి అంటే ప్రయాగ్రాజ్ చుట్టుపక్కల స్టేషన్స్కి ప్లాన్ చేశాము. అందులో భాగంగానే మనకు ఢిల్లీ వైపు నుంచి, లక్నో, పాట్నా వైపు నుంచి, కోల్కత్తా, బాంబే, అలాగే మన వైపు నుంచి సౌత్ నుంచి సికింద్రాబాద్, బెంగళూరు, ఇలా అన్ని ప్రాంతాల నుంచి కూడా రైల్వే తరఫున ప్లాన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఓవరాల్గా ఒక దాదాపు 1.5 కోట్ల నుంచి 2 కోట్ల మంది ప్రయాణికులని రైల్వే ద్వారా కుంభమేళాకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
సార్, భారతీయ రైల్వేతో పాటు దక్షిణ మధ్య రైల్వే కూడా ప్రత్యేక రైళ్లను నడిపిస్తుంది. మనకు దక్షిణ మధ్య రైల్వే నుంచి కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి కావచ్చు, ఎన్ని రైళ్లను నడిపిస్తున్నారు, ఎంతమందిని అక్కడికి చేర్చాలని అంచనా వేస్తున్నారు?
అది సౌత్ సెంట్రల్ రైల్వే ఇందులో భాగంగానే దాదాపు 142 స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. చుట్టుపక్కల అంటే బెంగళూరు ఇటువైపు నుంచి కూడా సౌత్ సెంట్రల్ పైగా ప్రయాణించే ట్రైన్లను కలుపుతూ 180 పైచిలకు స్పెషల్ ట్రైన్స్ని కుంభమేళ పురస్కరించుకొని వేయడం జరిగింది. దాదాపుగా అంటే ఈ స్పెషల్ ట్రైన్స్ ద్వారా దాదాపు 2 లక్షల పైచిలకు భక్తులని ప్రయాగరాజ్ తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నాము.
సార్, ఈ ప్రత్యేక రైళ్లతో పాటు ఇంకా అదనంగా ఏమన్నా రైళ్లను నడిపించాలనే ఆలోచన ఉందా? ఎటువంటి రైళ్లను నడిపిస్తున్నారు ఇంకా?
అదే ఇవే కాకుండా ఐఆర్సిటీసీ తరఫున స్పెషల్ అంటే భారత్ గౌరవ్ ట్రైన్స్ని కూడా అనౌన్స్ చేశాము. వాటిని మహాకుంభమేళ పుణ్యక్షేత్ర యాత్ర అని 2 స్పెషల్ ట్రైన్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఇది 19th జనవరిన ఒకటి బయలుదేరింది. మళ్ళీ నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి 15th ఫిబ్రవరిన సికింద్రాబాద్ నుంచి బయలుదేరుతుంది. ముఖ్యంగా ఇది కంప్లీట్ ట్రైన్ కంప్లీట్గా కూడా ఐఆర్సిటీసీ ప్యాకేజ్ కింద బుకింగ్ చేయడం జరుగుతుంది. దీన్ని వన్స్ బుక్ చేసుకున్న వాళ్ళు అంటే 3 కేటగిరీల్లో sleeper, third AC, second AC అలా 3 విభాగాల్లో కూడా రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఒకసారి రిజర్వేషన్ అయిన తర్వాత స్టేషన్ చేరుకున్న భక్తులని దాదాపు 7-8 రోజుల వరకు ఐఆర్సిటీసీ వాళ్ళు ట్రైన్లో అక్కడ తీసుకెళ్ళి వారణాసి, అయోధ్య, ప్రయాగ్రాజ్ ఈ 3 చోట్ల తీసుకెళ్ళి అక్కడ దర్శనాలు చేయించడము, అకామిడేషన్, లోకల్ ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయడం కాకుండా ముఖ్యంగా ప్రయాగరాజ్లో అయితే దర్శనానికి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది, అకామిడేషన్ కూడా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ ప్లాన్లో భాగంగా సపరేట్ కుంభ్ గ్రామ్ అని ఏర్పాటు చేసి సపరేట్ టెంట్ సిటీని ఏర్పాటు చేశారు. ఇది అంటే luxury villa type tent houses with all state of the art ఎమ్యూనిటీస్తో నెలకొల్పడం జరిగింది. సో అక్కడ అకామిడేషన్ ఇవ్వడమే కాకుండా అక్కడ నుంచి స్పెషల్గా వాళ్ళకి డెడికేటెడ్ బేతింగ్ ఘాట్స్ కూడా అలాట్ అయి ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి పుణ్యస్నానాలు చేయించడమే కాకుండా అంటే టెంపుల్కి వెళ్ళి దర్శనము అవన్నీ కూడా చూసుకుంటారు. అంటే వయోవృద్ధులకు కానివ్వండి, మిగతా వాళ్ళందరికీ స్త్రీలకు ఇది ఒక మంచి అవకాశం. Complete 8 day tour package IRCTC complete వాళ్ళ మేనేజర్స్ వాళ్ళ దగ్గరుండి ఈ టూర్ ప్యాకేజ్ని చేస్తూ ఉన్నారు.
సార్, భారతీయ రైల్వే కావచ్చు, దక్షిణ మధ్య రైల్వే కావచ్చు, ప్రయాగరాజు వెళ్ళే వాళ్ళకి ఎక్కడెక్కడ ఏర్పాట్లు చేస్తుంది, ఎటువంటి ఏర్పాట్లు చేస్తుంది? అంటే కొందరు మొదటిసారి వచ్చే వాళ్ళు ఉన్నారు, కొందరు రెండోసారి వచ్చే వాళ్ళు ఉన్నారు. మొదటిసారి వచ్చే వాళ్ళకు ఏర్పాట్లు కావచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి అనే టోల్ ఫ్రీ నెంబర్లు కావచ్చు, అటువంటి ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు, వాళ్ళకి ఎటువంటి సూచనలు సలహాలు ఇస్తున్నారు వెళ్ళే వారికి?
అదే మహాకుంభమేళాన్ని పురస్కరించుకొని అంటే అన్ని స్టేషన్లలో అన్ని స్పెషల్ ట్రైన్స్ రన్ చేయడమే కాకుండా ప్రయాగ్రాజ్లో కూడా చాలా స్పెషల్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. ఆ అన్ని వివరాలను తెలుపుతూ సౌత్ సెంట్రల్ రైల్వే తరఫున మేము ఒక స్పెషల్ బ్రోచర్ని ప్రిపేర్ చేసాము. ఈ ప్రయాణికులందరికీ కూడా మేము ట్రైన్స్లో ఇక్కడ నుంచి సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి ప్రయాణించే అందరికి కూడా దీన్ని సప్లై చేస్తున్నాం. ఈ బ్రోచర్లో కుంభమేళాకు సంబంధించిన ప్రతి డీటెయిల్స్, అక్కడ ఉండే ట్రైన్స్కి సంబంధించిన డీటెయిల్స్, అరేంజ్మెంట్స్కి డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే అంటే కుంభమేళాకు సంబంధించిన హిస్టరీ, అలాగే ప్రధాన స్నానపు రోజులు జరిగే డీటెయిల్స్, అక్కడ సందర్శించాల్సిన ప్రదేశాలు, చుట్టుపక్కల ప్రదేశాలు, అలాగే రైల్వే స్టేషన్లో ఉన్న అందుబాటులో ఉన్న సౌకర్యాల గురించి కూడా దీంట్లో ఇచ్చాము. ప్రయాగ్రాజ్లోనే 9 రైల్వే స్టేషన్స్ ఉంటాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్, అలాగే ముఖ్య స్నాన పర్వ రోజులలో అక్కడ ట్రాఫిక్ ఆంక్షలు, మిగతా ఆంక్షలు ఉండే అవకాశాలు ఉంటాయి. దానికి సంబంధించి కూడా ప్రయాణికులని, మన భక్తులని గైడ్ చేసేందుకు కూడా డీటెయిల్స్ దీంట్లో అన్నీ కూడా పొందుపరచడం జరిగింది. సో ఇది అందరికి కూడా మేము ట్రైన్లో ప్రయాణించే వాళ్ళు ఇక్కడ నుంచి మన సౌత్ సెంట్రల్లో ట్రైన్ స్టార్ట్ అయ్యే ముందు ఇవి అందరికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
Okay sir, thank you. ఇది మొత్తానికి కుంభమేళకు, మహాకుంభమేళకు వెళ్ళేటువంటి భక్తుల సౌకర్యార్థం భారతీయ రైల్వే 13,000 పైచిలకు ప్రత్యేక రైళ్లను నడిపిస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ సార్ అంటున్నారు. అక్కడికి వెళ్ళేటువంటి కుంభమేళకు వెళ్ళేటువంటి భక్తుల సౌకర్యార్థం అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి బ్రోచర్ని కూడా ప్రతి భక్తుడికి ఇక్కడే అందజేస్తున్నామని, అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానపు ఘాట్లు కావచ్చు, అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శించుకునేటువంటి ప్రదేశాలు కావచ్చు, అన్నిటికి సంబంధించినటువంటి వివరాలను ఈ బ్రోచర్లో పొందుపరచామని, వాటిని తీసుకుని భక్తులు అక్కడికి వెళ్ళి మళ్ళీ తిరిగి క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకునే విధంగా ఏర్పాట్లు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ సార్ అంటున్నారు. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.